నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. అందం, ఆరోగ్యం, భక్తి మార్గం, వార్తలు, వినోదం, టెక్నాలజీ, మహిళలకు వంటింటి చిట్కాలు, ఇంకా ఎన్నెన్నో అంశాల గురించి మీకు తెలియజేయటమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక్క మాటలో చెప్పాలంటే beauty with smile channel all in one channel అన్నమాట. ఒక్కో అంశం గురించి ఒక్కో దగ్గరికి వెళ్లకుండా అన్ని అంశాలు మా ఈ ఛానల్లో మీకు అందజేయాలన్నది మా సంకల్పం. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అన్నీ ఒకే చోట పొందుతారు కదూ. ఈరోజు మనం మహిళలకు వంటింటి చిట్కాలు, చిట్టి చిట్కాలు తెలుసుకుందాం. ముందుగా కొబ్బరికాయ కొట్టాక వచ్చిన చిప్పలు వెంటనే వాడాల్సిన అవసరం ఉండదు. మరి అవి నిలవ ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో కాకుండా ఫ్రీజర్లో పెట్టాలి. ఐదు రోజులైనా తాజాగానే ఉంటాయి. కానీ వాడడానికి ఒక అరగంట ముందైనా గిన్నెలోని నీళ్ళల్లో పడేసి ఉంచితే చల్లదనం తగ్గుతుంది, తురుముకోవడానికి బాగుంటుంది. అలాగే కొబ్బరి చిప్ప నుండి కొబ్బరిని సులువుగా వేరు చేయాలంటే కూడా అరగంట సేపు కొబ్బరి చిప్పను ఫ్రీజర్లో ఉంచి తీసేసరి. బాగుంది కదా. ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.